అసలు ఇలాంటి ఐడియాస్ ఎలా వస్తాయిరా మీ అబ్బాయిలకి?
ఆకలిస్తే ఆటోమేటిక్గా అవే వస్తాయి.
ఏం సెట్ చేసావురా? వైజాగ్లో ప్రతి ఇంట్లో మినీ బీచ్ ఉందని చాలామంది ప్రేమికులకి తెలియదు కదా.
నచ్చట్లేదే.
ఏంటి?
మన ఇంట్లో మనమే పరాయి వాళ్ళ కలుసుకుంటున్నాం. మన జర్నీలో మనకే ఇలా ఉంటే వాళ్ళకి ఎలా ఉంటుందో ఆలోచించు.
అవునరా, మా ఇంట్లో కూడా ఎవ్వరూ హ్యాపీగా లేరు.
మొన్నటి వరకు నువ్వు గెలవాలా నేను గెలవాలా అని ఒకరినొకరు కొట్టుకునేవాళ్ళం. కానీ మన ప్రేమకు అసలైన కంప్లీట్నెస్ ఎప్పుడు వస్తుందో తెలుసా? మన ఫ్యామిలీస్ కలిసినప్పుడు. వాళ్ళు కలవగలిగితేనే మనం గెలవగలం.
సరిగ్గా చెప్పావురా. మన ప్రేమలో వాళ్ళ సంతోషం ఉందో లేదో కానీ వాళ్ళ సంతోషంలోనే మన ప్రేమ ఉంది. కలిపేద్దాంరా. సరే వెళ్దామా?
ఏవే, నీకు ఇది అన్యాయంగా అనిపించట్లేదు? పైన పున్నమి చంద్రుడు, చల్లటి గాలి.
కింద మా ఇంట్లో మా అన్నయ్య, మీ ఇంట్లో మీ అమ్మ.
ఛే, మూడ్ స్పాయిల్ చేయాలంటే నీ తర్వాతే. ఎక్కు పైకి. ఏరా తెగ ఎక్సర్సైజ్ చేస్తున్నావు, రివెంజ్ అయినా ప్లాన్ చేస్తున్నావా? అర్జున్ గడి మీద రివెంజ్ ప్లాన్ ఏమో అనుకున్నా, అంతేరా.
అలా రివెంజ్ ప్లాన్ చేయాలంటే ఫస్ట్ నీ నుంచే స్టార్ట్ చేయాలి కదరా.
వీడికి ఇంకా పాత పగలు తగ్గినట్లేవు. ఇప్పుడు ఇస్తాను వీడికి. ఏరా బాలుగా, బ్యాక్గ్రౌండ్ లవ్ స్టోరీ బాగానే నడిపావు కానీ అది ఎప్పుడు మొదలైందిరా? ఊరికే తెలుసుకుందామని అడిగానమ్మా, that's all.
ఇప్పటి వరకు నువ్వు తెలుసుకుని ఉద్ధరించాలో మూసుకొని నీ పన్ను చూసుకో.
వీడికి ఇంకా దెబ్బలు తగ్గినట్లేవు.
ఏయ్ పోరా పో.
ఓకే ఓకే.
ఎలా ఉందే?
చాలా బాగుంది. కానీ అసలు మీ ఇద్దరి మధ్య లవ్ ఎప్పటి నుండి స్టార్ట్ అయింది?
ఇప్పుడు అవసరమా టాపిక్?
Curiosity, just curiosity.
ఏ సినిమా ఏమైనా తీస్తావా?
నువ్వు చూపించావుగా సినిమా, ఇంకా నేనేం తీస్తాలే.
మీ అక్క ఏమైనా బయటపడిందా?
లేదు. మరి మీ అన్నయ్య?
వాడు మరీ అర్జునుడి రేంజ్లో బిల్డప్ ఇస్తున్నాడే.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
ఆపరేషన్ మదర్సా?
అర్థం కాల.
ఒక్క నిమిషం.
అవునరా బాగా.
అమ్మా, వాళ్ళ సారీ గాలికి ఎగిరొచ్చినట్టుంది.
నువ్వు నోరు మూసుకో, వాళ్ళేం అడగలేదు కదా.
అమ్మా, గాలికి మన శారీ అటు పడినట్టుంది.
అదా పండక్క ఆవిడ పెట్టిన చీర ఆవిడనే ఉంచుకోమను.
ఓహో అలాగా, ఇదిగో అదే పండక్కి ఆవిడ నాకు పెట్టింది, ఇది ఆవిడే ఉంచుకోమని చెప్పు.
మంగా, ఒసే మంగా, అమ్మ చీర చీర అన్నావుగా, అదిగో ఆ చీర తీసుకెళ్ళు.
గంగా, గంగా, ఇంట్లో మసగుడ్లు లేవన్నావుగా, ఇదిగో ఈ ఎర్రచీర పట్టుకెళ్ళి మసగుడ్డగా వాడుకో.
అమ్మగారు ఓ అబ్బా, ఈ దిక్కుమాల మసిగుడ్డలు చాలా చూసాంలే.
మేము చాలా చూసాం. ఏయ్ ఇది పట్టుకురావే. చూసిందట్టు చూసింది.
ఇదేంట్రా, వాళ్ళు చూస్తే బయటపడట్లేదు, వీళ్ళు చూస్తే ప్రపంచ యుద్ధాలు చేసుకుంటున్నారు. ఏంటి పరిస్థితి?
అంగప్పారు. ఓ హలో,
సర్లే గాని ప్లాన్ ఏంటో చెప్పు.
నిన్న నైట్ 7:30కి నువ్వేం చేస్తున్నావో చెప్పు.
నీ గురించే ఆలోచిస్తున్నాను రా.
నా బంగారానివే. ఇప్పుడు అదే 7:30కి మన మదర్స్ ఏం చేస్తున్నారో చెప్పు.
ఆరనీకుమాయి దీపం కార్తీకదీపం.
ఇప్పుడు అదే సీరియల్ని మనం క్యాష్ చేసుకుందాం.
ఓ, ఇంతకీ మన మదర్స్ వస్తారంటావా?
శుక్రవారం అమ్మవారు సెంటిమెంట్. నీలాంటి మోడర్న్ అమ్మలకు అర్థం కాదు.
రే అటు చూడు.
అమ్మాదేవి అందరినీ చల్లగా చూడు. శ్రీధారిణి నమ, శ్రీ మీనాక్షి అమ్మ, శ్రీ. ఈ వెనకాల నేను వెళ్ళడం ఏంటి? ఇప్పుడు నా వెనకాల వస్తుంది.
ఈవిడ వెనకాల మనం వెళ్ళలేదేంటి? ఇప్పుడు నా వెనకాలరా.
డాక్టర్, మీరంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా? మా వదినకు కూడా చాలా ఇష్టం. వదిన దా దా డాక్టర్ బాబు గారు.
నన్నేనా?
డాక్టర్ బాబు,
డాక్టర్ బాబు, వదినా డాక్టర్ బాబు,
డాక్టర్ బాబు, మా వదినకి మీరంటే ఎంత ఇష్టమో తెలుసా? మీ సీరియల్ ఒక్క ఎపిసోడ్ కూడా మిస్ అవ్వం.
ఆహా.
డాక్టర్ బాబు మీరు కూడా ఈ గుడికే వస్తారా?
ఆహా.
మా దీపను కూడా తీసుకొచ్చావయ్యా?
అంటే అమ్మ అది
అంటే కొంపదీసి ఆ టెక్కులాడి మోనితతో వచ్చావా?
అమ్మమ్మమ్మ, ఇది షూటింగ్ కాదు, నేనే పర్సనల్గా వచ్చాను.
ఓహో అంతేనా?
చూసావా వదినా, డాక్టర్ బాబుకి దైవభక్తి ఎంతుందో.
మరే ఆ దైవభక్తి ఉండబట్టే ఆ వయ్యారి ఎన్ని గొడవలు పెట్టినా మంచిగా భార్య బిడ్డలకి దగ్గరయ్యాడు.
దగ్గరవటంలోనే అందం ఉందమ్మా. విడిపూలు ఎన్నున్నా అవి కలిసి దండగా మారితేనే కదా దేవుడి మెళ్ళోకి చేరేది, వాటి విలువ పెరిగేది. ఉంటానమ్మా.
ఎంత బాగా చెప్పాడు వదినా. దగ్గరుంటే ఉండే విలువని దేవుడు దండతో పోల్చి చెప్పాడు.
కరెక్టే వదినా. డాక్టర్ బాబు కలిసి ఉంటే
ప్లాన్ వర్కౌట్ అవుతుందంటావా?
1000 ఎపిసోడ్స్ నడిచిన సీరియలే ఎందుకు వర్కౌట్ అవుతుంది? అటు చూడు.
MVP కాలనీకి వస్తావా?
ఎంవిపి.
ఏంటే ట్రీట్ ఇస్తానని చేతులు ఊపుకుంటూ వస్తున్నావు?
అమ్మాయిలు ట్రీట్ ఇవ్వాలంటే ఏం తీసుకురానక్కర్లేదు,
అంటే బాగా ప్రిపేర్డ్గా వచ్చినట్టున్నావు.
మన ఫాదర్స్ని కలిపే.
ఏంటే నాకే ఆర్డర్లు వేస్తున్నావు?
ఏంట్రా ట్రీట్ అవ్వగానే టోన్ మారింది?
మరి ప్లాన్లన్నీ నేనే వేయాలా? నువ్వు నాకు కూడా తిరుగుతుంటావా?
అంటే నేను ప్లాన్ చేయలేనా?
ప్లాన్ చేయాలంటే చాలా బ్రెయిన్స్ కావాలమ్మా, తెలుసా?
చా, అంటే నాకు బ్రెయిన్ లేదు.
అంతే.
సరే, నీ ప్లాన్ నువ్వే, నా ప్లాన్ నేను వేసుకుంటా.
హే, ప్లాన్ చేయడం అంటే ఛాలెంజ్ చేసిన సింపుల్ కదే.
అమ్మమ్మమ్మమ్మ, నాన్నకే కదా, నేనిస్తా నేనిస్తా.
నాన్న కాఫీ.
అక్కడ పెట్టమ్మా.
ఓకే. హాయ్ రా. ఏం చేస్తున్నావురా?
ఆలోచిస్తున్నాను రా.
రాత్రంతా నువ్వే కల్లో ఉన్నావురా.
అబ్బా, నిన్ను కలవాలని ఉంది రా.
హే, నేను ఎక్స్ట్రాడినరీగా ప్లాన్ చేశా. మీ నాన్న బోల్డ్, మా నాన్నని సెట్ చేస్తే చాలు.
నేను సూపర్ ఎక్స్ట్రాడినరీ ప్లాన్ వేసా. మీ నాన్న క్లీన్ బోల్డ్, మా నాన్న సెట్ చేసే చాలు.
లేదు లేదు, నన్ను చెప్పండి please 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 please.
చెప్పు.
మా నాన్న మొబైల్ తీసుకొని మీ నాన్న మొబైల్కి హాయ్ రా అని మెసేజ్ చేశాను. రిప్లై ఏమొచ్చిందో తెలుసా?
హాయ్ రా అని వచ్చిందా?
ఎక్స్పెక్ట్ చేసావు కదా. వెంటనే ఏం చేస్తున్నావురా అని పెడితే,
నీ గురించే ఆలోచిస్తున్నా అని వచ్చిండాలే.
అంటే చాటింగ్ చేసింది నువ్వా?
అసలు నువ్వెందుకు ఫోన్ తీసుకున్నావు? నా ప్లాన్ సర్వనాశనం చేసావు.
హలో, ఫస్ట్ టెక్స్ట్ చేసింది నేను, అంటే ఫస్ట్ ఆలోచన నాది.
ఏదైతే ఉంది, ప్లాన్ దొబ్బింది.
ఛీ, మూడ్ ఆఫ్ అయిపోయింది.
సినిమాకి వెళ్దామా?
పాత సినిమా ఎవరు ఉండరనా?
అంత లేదులే, నాకు కూడా మూడు బాగాలేదు, సెట్ అయిద్దని.
ఎందుకలా వానలో తడుస్తావు? వెళ్ళి కారులో పడుకో. నిన్ను తడిపించడానికి మనుషుల్ని, తడిపించడానికి ఈ వర్షాన్ని ఏర్పాటు చేయలేదని తెలుసుకో. వెళ్ళు.
నన్ను క్షమించానని చెప్పు, వెళ్తాను.
All right.
ఆకుచాటు పిందె తడిసే, కొమ్మ చాటు పువ్వు తడిసే, ఆకుచాటు పిందె తడిసే, కొమ్మ చాటు పువ్వు తడిసే, ఆకాశ గంగొచ్చింది, అందాలు ముంచెత్తింది, గోదారి పొంగొచ్చింది, కొంగుల్ని ముడిపెట్టింది.
వాళ్ళని మనం కలపాలా? అసలు విడిపోతేనే కదా.
తోడు దొంగలరా వాళ్ళు, అస్సలు దొరకరు.